బాబు
అన్నా జత బయలుదేరి రావాలి. అన్నా రానియండి అన్నా. అన్నా ఎర్రనన్నా. అన్నా జత వస్తా ఉంది సైడ్. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ధర్మవరం నియోజకవర్గ శాసనసభ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి Y S R C P Y S R Congress party senior అధినేత గౌరవనీయులు ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ కార్యకర్తలే నా బలంగా ప్రజలే నా ఊపిరంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా గౌరవనీయులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి కూడా గౌరవ డీసీఎంఏ చైర్మన్ అనంతపురం తాడిమర్రి చంద్రశేఖర్ రెడ్డి గారి తరఫున సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం సార్. వారి యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా డ్రాలో రెండవ జత ఎర్రన జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పెద్దనా పెద్దనా కొంచెం మీరు కొంచెం జరుపుకోండి, కొంచెం చూడన్న కొంచెం. ఏ తమ్ముడు